భద్రాచలం శ్రీ సీతారాముల వారి ఆలయాన్ని దక్షిణ అయోధ్యగా భావిస్తారు భక్తులు. తెలుగు రాష్ట్రాల నుండే కాకుండా ఇతర రాష్ట్రాల నుండి కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి వారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తుంటారు. ఈ నేపథ్యంలోనే సీతమ్మ తల్లి వనవాసం చేసిన ప్రాంతం పర్ణశాలకు వెళ్లి అక్కడి చారిత్రాత్మక ఘట్టాలు, ఆనవాళ్లు, సీతమ్మ తల్లి నార చీరలను తిలకించాలని సుదూర ప్రాంతాల నుంచి సొంత వాహనాల్లో వస్తూ ఉంటారు. అలా వచ్చిన భక్తులకు సీతారాముల సాక్షిగా ఆశీస్సులు ఎక్కువగా వసూలు చేస్తూ ఉంటారు. అయితే 4 చక్రాల వాహనానికి 50 రూపాయలు ఉండగా కూడా ఆసీల్ సిబ్బంది 100 రూపాయల వరకు కూడా వసూలు చేస్తున్నారు. భక్తులు ఇదేంటని అడిగితే డిస్కౌంట్లు కూడా ఇస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఇక్కడ జరుగుతున్నటువంటి అధిక వసూళ్లను నియంత్రించాలని భక్తులు కోరుకుంటున్నారు.
50 రూపాయలు.
మరి ఏందన్న 100? మరి ఏమో మరి 100 రూపీస్ తీసుకున్నాడు పర్ణశాల.
50 రూపాయలే. 50 రూపాయలే.
మరి ఏమంటారు, రేవంత్ రెడ్డి ఇప్పుడు సీఎం ఎవరు?
రేవంత్ రెడ్డి.
మరి రేవంత్ రెడ్డి మొత్తం నాగేస్తున్నాడు అందరినీ. ఇవన్నీ చూసుకోవాలి కదా దుబ్బు మేస్త్రి.
ఇప్పుడు నేను క్వశ్చన్ చేసినందుకు నాకు 50 రూపాయలు రిటర్న్ ఇస్తాను.
ఇస్తలేడు కదా మరి.
నాకు ఇచ్చారు.
ఎవరిని అడగాలి ఇప్పుడు మరి?
అన్న అడుగు అన్నే, అసలు ఎందుకు వదిలిపెట్టాలి అన్న? ఎంత తీసుకున్నాడు?
100 రూపీస్.
50 రూపాయలు.
మరి ఏందన్న 100?